పిఠాపురం తెలుగుదేశం ఇన్ఛార్జ్ వర్మ త్యాగం చేసి తనకు సీటు కేటాయించారని, గెలిచి ఆయన రుణం తీర్చుకుంటానని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. కాకినాడ జిల్లా కొత్తపల్లిలో వర్మ ఆధ్వర్యంలో తెలుగుదేశం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. చంద్రబాబు జన్మదినం సందర్భంగా భారీ కేక్ కట్ చేశారు. నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలను పవన్కు వర్మ పరిచయం చేశారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి పవన్ కళ్యాణ్ను రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని శ్రేణులకు సూచించారు. వివిధ సమస్యలు పరిష్కరించాలని పవన్కు వినతి పత్రాన్ని అందజేశారు. రాష్ట్ర అభివృద్ధి కోసం సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన చంద్రబాబుకు మనస్ఫూర్తిగా మద్దతు తెలిపానని పవన్ పునరుద్ఘాటించారు. ఆయన ప్రసంగిస్తున్న సమయంలో స్టేజ్ పైకి ఒక్కసారిగా జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు దూసుకొచ్చి పవన్తో ఫోటోలు దిగేందుకు ఎగబడ్డారు. అభిమానుల్ని పోలీసులు అదుపు చేయకపోవడంతో మాటిమాటికి పవన్ ప్రసంగానికి అంతరాయం ఏర్పడింది. ఎంతకీ అభిమానులు వేదిక దిగకపోవడంతో సమావేశం ముగించుకొని పవన్ చేబ్రోల్లోని నివాసానికి వెళ్లిపోయారు.
నేను పోటీ చేస్తున్నా, ఇద్దరం కలిసి పోటీ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నా, నూట డెబ్బై నియోజకవర్గాల్లో తెలుగుదేశం, నూట డెబ్బై నియోజకవర్గాల్లో జనసేన, నూట డెబ్బై నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఒక ఒక నాయకత్వం, సమిష్టి నాయకత్వం ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల ప్రజలకు కావాలి అని చాలా బలమైన ఆకాంక్షతోటి ఈ రోజున మీ ముందుకు వచ్చాం. ఉన్నాయో ఈ రోజు నేను పోటీ చేస్తున్నప్పటికీ కూడా ఈ సమిష్టి నాయకత్వం వర్మ గారు లేకుండా మనం ముందుకెళ్ళట్లేదు. వర్మ గారికి.